hi అండి, welcome back to Amma Vantalu A to Z activities. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి ఆంధ్ర స్పెషల్ ఆవకాయని ఈజీగా పర్ఫెక్ట్ కొలతలతో పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. అలాగే ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఈ మనకి సంవత్సరమైన ముక్క మెత్తపడకుండా అలాగే కలర్ తగ్గకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆవకాయ పచ్చడి అన్నది ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగేనండి మనం పచ్చడి అంతా కలిపిన తర్వాత జాడీలో పెట్టేసిన తర్వాత లాస్ట్న ఆ పళ్ళులోనండి అన్నం వేసి కలిపి పెడతారండి. మన అమ్మమ్మలు పచ్చడి కలిపేటప్పుడు లాస్ట్న పచ్చడి అన్నం కలిపి అందరికీ గోరుముద్దలు పెడతారు. అప్పుడు ఆ పచ్చడి అన్నం అన్నది చాలా టేస్టీగా ఉంటుంది కదా. మీరు మీరు అందరూ చాలామంది ఈ రుచిని టేస్ట్ చేసే ఉంటారు. అలాగే నా వీడియో నచ్చితే కనుకండి కిందన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే please support my channel, please subscribe చేసుకోండి. ఈ ఆవకాయ పచ్చడి అన్నది ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. ఈ ఆవకాయ పచ్చడిని ప్రిపేర్ చేయడానికి అండి నేను ఇవి సువర్ణరేఖ అండి మామిడికాయల పేరు. వీటిని సువర్ణరేఖ మామిడికాయలు అంటారు. ఎక్కువగా ఆవకాయ పచ్చడికి మామిడికాయలండి సువర్ణరేఖ కానీ లేదంటే కొత్తపల్లి కొబ్బరి కానీ మామిడికాయలు అవే తెచ్చుకుంటారు. అవి అంటే ఎక్కువ రోజులు మనకి మామిడికాయ ముక్క అన్నది మెత్తబడకుండా ఉంటుందని. అలాగే నేను అయితే బయట ఆవపిండి కొనేసాను, కారం ప్యాకెట్ కొనేసానండి. ఈ ఆవపిండి అన్నది కట్ చేసేసి కొంచెం కొంచెం ఎండలో పెడుతున్నానండి. అలాగే సాల్ట్ కూడా మనకు బయట దొరుకుతుంది, ఆ సాల్ట్ కూడా ఎండలో పెట్టేశానండి. అలాగే వెల్లుల్లి వెల్లుల్లి కూడా కొంచెం ఒలిచేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మామిడికాయలు అన్నవి శుభ్రంగా కడిగేసుకునండి, పైన ముచ్చుకులు తీసేసుకోవాలి. మనకి తడి అన్నది ఉండకూడదు. కారం ప్యాకెట్ కూడా నేను తెచ్చేసుకున్నానండి. అన్నీ బయట అన్నీ అందుబాటులో దొరుకుతున్నాయి కాబట్టి మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు ఈజీగా పెట్టేసుకోవచ్చండి ఆవకాయ పచ్చడి. పాత రోజుల్లో అయితే మనం ఆ ఆవకాయ మిర్చి కొని అవి మళ్ళీ ఆరబెట్టి పొడిని చేసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు అన్నీ రెడీమేడ్గా దొరికేస్తున్నాయి కదా. నేను ఆవకాయ అన్నది ముక్కలు కట్ చేస్తున్నాను. తక్కువ కాయలు పెడుతున్నాను కాబట్టి నేనే కట్ చేసేస్తానండి. కొంచెం గట్టిగా ఉంది. ఎప్పుడైనా సరే ఆవకాయ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలా జీడి పట్టాలండి, లేకపోతే పచ్చడి అన్నది నిలవ ఉండదు. ఇలా జీడి పడితేనే ముక్క గట్టితనం అన్నది ఉంటుంది. ఇలా కట్ చేసిన తర్వాత మనకి చిన్న చిన్న ముక్కల్ని కట్ చేసేసుకోవాలి. ఇంకోండి, నేను ఈ సైజు ముక్కల్ని కట్ చేస్తున్నాను ఆవకాయ పచ్చడి కాబట్టి నేను ఈ సైజు ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. నేనైతే ఎనిమిది కాయలు తీసుకున్నాను. ఎనిమిది కాయలకి నండి మనకి అడ్డుడు ముక్కలు అయినాయండి. అడ్డుడు ముక్కలు అంటే తెలియదు కదండి. ఇగోండి, ఈ తవ్వతో నాలుగు తవ్వలు అయినాయండి. ఈ నాలుగు తవ్వల ముక్కలు అయినాయండి. అంటే అడ్డుడు ముక్కలకి నేను పచ్చడి అనేది పెడుతున్నాను. మీరు ఇలాగా ఈ తవ్వతో కొలతతో తీసుకోవచ్చు, లేదా గిన్నె కొలతతో తీసుకోవచ్చు. కొలత ఏదైనా దానికి సంపాళ్ళలో ఆవుపిండి, కారం అన్నవి వేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలు నాలుగు తవ్వలు అయినాయండి. దాంట్లో కారాన్ని నేను ఎంత వేస్తున్నానో చూడండి. నేను కారం కట్ చేసేసండి. నేను తవ్వతో కొలుస్తున్నాను. అంటే మూడు అరసాలు కారం వచ్చిందండి ఈ ప్యాకెట్. అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి ఈ ప్యాకెట్. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను కాబట్టి మూడు అరసాలు కారం వచ్చింది, ఘాటుగానే ఉంటుంది. అలాగే ఆవపిండి కూడా అదే క్వాంటిటీ తీసుకోవాలి. ముందు కట్ చేసేసుకుని ఎండలో వేసి పెట్టేసుకున్నాను కాబట్టి ఆవపిండిని అదే క్వాంటిటీలో తీసుకుంటున్నాను. అంటే కారం ఎంత వేసానో ఆవపిండి కూడా అంతే వేస్తున్నానండి.
ఆవపిండి కూడానండి టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. సాల్ట్ అవుతే ఇదండి మనకి కళ్ళుప్పు సాల్ట్ అండి, ఇంకా ఎక్కువ ఉప్పు ఉంటుంది కాబట్టి నేను ఏం చేశానంటే ఒక అరసాల్ట్ ఉప్పు మాత్రమే వేసాను, ఎక్కువ వేయలేదు. అలాగే ఒక అరసాల్ట్ వెల్లుల్లి ఇవి ఒలిచేసి వేసానండి. ఒక గిద్దుడు మెంతులు వేసాను, ఒక స్పూన్ జీలకర్ర వేసానండి. మెంతులు అయితే గిద్దుడు మెంతులు వేసానండి. మెంతులు అయితే పాతిక గ్రాములు ఉంటాయండి. అలాగే వెల్లుల్లి ఒలిచేసినవండి మనకి ఒక మీ పెద్ద సైజు వెల్లుల్లిపాయలు రెండు వెల్లుల్లిపాయలు ఒలిచేసేయనండి. మొత్తం అన్నీ కలిపేసుకోవాలండి. ఇలా కారం, ఆవుపిండి, సాల్టు అలాగే అన్నీ కలిపేసుకున్నవి మనకి నా రెండు తవ్వలు అవ్వాలి. అంటే నాలుగు తవ్వల ముక్కలు అయినాయి కాబట్టి రెండు తవ్వల కారం, ఉప్పు, ఆవుపిండి, ఆ మెంతులు అన్నీ కలిపేసినవి అవన్నీ పొడి అంతా కలిపేసింది. ఆ పొడి అన్నండి ముక్కల్లో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కల్లో వేసేసి మీకు చెప్తున్నాను, గిన్నె కొలత అయినా సరే తవ్వ కొలత అయినా సరే మనకి రెండు తవ్వల ముక్కలు అవుతే ఒక తవ్వ ఆవపిండి కారం అన్నీ కలిపి వేసుకోవాలి. మనకి నాలుగు తవ్వల ముక్కలు అయినాయి కాబట్టి రెండు తవ్వలు వేసానండి అన్నీ కలిపినవి. ఇవన్నీ బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఆయిల్ వేస్తాను. ముందు ముక్కకి కారం అంతా పట్టేలా మొత్తం కలిపేస్తున్నాను. ఇలా కలిపేసిన తర్వాత నేను ఇందులోకి నూనె అన్నది వేస్తాను. ఈ నూనె అన్నది నేను నువ్వుల నూనె తెచ్చానండి, మంచిదని చెప్పి నువ్వుల నూనె ఒక కేజీ వేసానండి. కేజీ నువ్వుల నూనె అయితే సరిపోతుందండి. కొంచెం నూనె వేసేసి బాగా కలిపేసుకోవాలి. మనకి నేనైతే ఇందులో ఇప్పుడు అర కేజీ నువ్వుల నూనె వేసి కలుపుతున్నానండి. ఇది మనకి పచ్చడి అంతా కలిపిన తర్వాత దాదాపు మూడు కేజీల పైనే పచ్చడి అవుతుందండి. మనకి అన్ని కేజీ ఆయిల్ వేస్తున్నాము, కేజీ ఆవపిండి అవి వేస్తున్నాము, ఇవన్నీ కలిపి మొత్తం మూడు కేజీలు ఆవకాయ అయితే అవుతుంది. ఇది బాగా కలిపేసుకున్న తర్వాత ఒక జాడీ తీసుకుని జాడీ అడుగున కొంచెం ఆయిల్ వేసి మనం కలుపుకున్న ఈ పచ్చడి ఉంది కదండి, ఈ ముక్కల్ని కలిపాం కదా, ఈ ముక్కల్ని అందులో పెట్టేస్తున్నాను. అంటే మనకి త్రీ డేస్కి అన్నది అది ఓట అన్నది వస్తుంది, ఆయిల్ అన్నది పైకి తేలుతుందండి. ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. మళ్ళీ మనం అప్పుడు తిరగ కలుపుకుని ఆయిల్ ఆయిల్ అన్నది వేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి చూసుకోండి. తర్వాత మళ్ళీ మనం ఒక్కసారి సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. తిరగ కలుపుకున్నప్పుడు మూడో రోజు ఇవి అవుతే నేనండి ఇప్పుడు అడుగును కొంచెం ఆయిల్ వేసాను కదండి జాడీలోని, ఆ జాడీలో అన్నది ఈ ఆవకాయ పచ్చడి అన్నది పెట్టేస్తున్నాను. మనకి ఎప్పుడైనా సరే ఆవకాయ పచ్చడి పెట్టుకున్నప్పుడు మామిడికాయ ముందు ఇంపార్టెంట్ అండి. మంచి మామిడికాయ అయితేనే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. పులుపు ఉండాలి, పీచు ఉండాలి మామిడికాయకి. ఇప్పుడు నేను ఆవకాయ పచ్చడి పెట్టేసిన తర్వాత ఇదిగోండి త్రీ డేస్ అయింది. త్రీ డేస్ అయిన తర్వాత చూడండి మనకి ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడు నేను ఒక పళ్ళెంలో వేసేసి తిరగ కలుపుతున్నాను. మనం ఇలా తీసుకుని కలుపుకోవచ్చు, లేదనుకోండి మన గరిటతోటన్నా కలిపేసుకోవచ్చండి. ఇదిగోండి చూడండి మనకు ఓట అన్నది బాగా వచ్చింది, మనకి ఆవకాయ ఓట వచ్చింది, కారం సరిపోయింది, ఉప్పు సరిపోయింది. సరిపోకపోతే ఇప్పుడు కలుపుకోవచ్చండి. అలాగే నేను ఆయిల్ కూడా వేస్తున్నాను. నేను ఆయిల్ అనేది వేస్తున్నాను. ఒకసారి మళ్ళీ జాడీలో కొంచెం ఆయిల్ వేసండి. ఆవకాయ పచ్చడి అన్నది పెట్టేస్తున్నానండి. అందులో మనం ఆయిల్ అన్నది పూర్తిగా ఉండాలండి. అలాగే ఉప్పు కూడా సరిగ్గా ఉండాలి, లేకపోతే బూజు వచ్చేస్తుంది. నూనె ఎప్పుడైనా సరే ఆవకాయ పచ్చడి పైకి నిండేలాగే ఉండాలండి. ఇప్పుడు నేను ఆవకాయ పచ్చడి అనేది జాడీలో పెట్టేస్తున్నాను. చూసారు కదండి చూసారు కదండి ఆంధ్ర స్టైల్లో పక్కా కొలతలతో ఆవకాయ పచ్చడి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. సంవత్సరం అయినా కూడా కలర్ చేంజ్ అవ్వదు, ముక్క మెత్తబడదు. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ కామెంట్స్ పెట్టండి. Thank you for watching.